నమస్కారం అండి ధన్యవాద గారు మమ్మల్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పంపించారండి రేపు మీ దర్శనం దగ్గర నుంచి ప్రసాదం దాకా అని దగ్గర చూసుకోమన్నారండి సారీ చీకటి కదా కనిపించలేదు అలాగేనండి ఆయన పడుకున్నారండి మీరేం చేస్తున్నారండి టీవీ చూస్తున్నారండి రండి కూర్చోండి రేపు పొద్దున్న మీ ప్రోగ్రామ్ ఏంటో చెప్తే దాన్ని బట్టి మేము అరేంజ్మెంట్లు చేసుకుంటాం యాక్చువల్లీ మా అత్తగారు మామగారు నేను పొద్దునే లేతే వెళ్దాం అనుకున్నామండి పాపం ఆయన కూడా తీసుకెళ్దాం అనుకున్నామండి కోపం తగ్గిందా అయితే అలవాటు లేదండి సారీ చెప్పడం నీకు అలవాటేగా ఈ సారి మాత్రం సారీ చెప్పడం రాలేదు అంచలే మరి ఆ రోజు నా కోపానికి ఒక కారణం ఉందని చెప్పడానికి వచ్చాను మరి భోజనాలు ఏం చేస్తాము ఉండేది మేమంతా రేపు ఉపవాసం ఉంటున్నాం ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అవచ్చులే ఇప్పుడు టైం లేదా ఓపిక లేదు పొద్దు నుంచి ఫుడ్ లేదు బట్లో పెట్రోల్ లేదు జేబులో డబ్బు లేదు పరిస్థితి ఏం బాగాలేదు నువ్వు ఒక వెయ్యి ఉంటే అడ్జస్ట్ చేస్తే నీకు హైదరాబాద్ వెళ్ళగానే ఇచ్చేస్తాను ప్రామిస్ నా కోసం ఇంత కష్టపడి అన్నవరం వస్తే నీ ప్రేమని డబ్బుతో వెలకట్టమంటావా రిషి చూకేస్తే నవ్వి ఓపిక కూడా లేదు ఒక్కసారి అని చూడు నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామండి వచ్చినప్పుడల్లా వ్రతం చేయిస్తామండి రతం చేసిన చాలా ముఖ్యం కదండి యాక్చువల్గా నాకు వ్రతం కన్నా వదిలితే ప్లేట్లు స్పూన్లు కూడా తినేసేలా ఉన్నాడు ప్లీజ్ గుడ్ నైట్ ఒత్తి గుడ్ నైట్ ఏనా డబుల్ ఇచ్చానుగా నిన్నెవడు బాగు చేయలేడా చే రేపు పొద్దునే సత్యనారాయణ వ్రతం ఉందండి మా అత్తగారికి ఏమోనండి నూట ఎనిమిది ప్రదక్షిణ మొక్కుందండి దానికి పర్మిషన్ కావాలా అండి మరేమో నాకు చిన్నప్పటి నుంచి ధ్వజస్తంభం పైనుంచి చూడాలని ఎంత ఉత్సాహం అండి దానికి అవకాశం ఉంటుందండి మా ఆయన వ్రతానికి కూర్చొని అంటున్నారండి నేను ఒక్కదానికి వచ్చింటే సరిపోతుందా అండి పది ప్యాకెట్ల ప్రసాదం ఎక్స్ట్రా కావాలంటే రికమెండేషన్ చేస్తానండి ఏం జరిగిందండి వెళ్ళొస్తానండి మళ్ళీ రేపు మార్నింగ్ వస్తారు కదండి మేము రావండి వేరే వాళ్ళు పంపిస్తాం మిమ్మల్ని అయితే చూసాను కాబట్టి గుర్తుపట్టగలను మరి వేరే వాళ్ళు ఆడు కూడా ఇట్లాగే సన్నగా తెల్లగా ఉంటాడండి అలా అయితే ఓకేనండి కొంచెం కష్టమే మీకు ఇంకేం కావాలి సార్ రెండు కాఫీ ఒకళ్ళకి రెండు కాఫీ ఎందుకు సార్ నేను నిన్న కూడా తాగల మీకేం కావాలి సార్ ఇడ్లీ లేకుండా ప్లేట్ చట్నీ కూర లేకుండా ప్లేట్ పూరీ షుగర్ లేకుండా కాఫీ పూ లేకుండా బిల్లు మాట్లాడకండి సార్ వార్ పంజాబ్ ఎక్స్క్యూజ్ మీ మీకు బ్రదర్ ఉన్నాడు కదా అవును సార్ అతను అచ్చు మీలాగా ఉంటాడు కదా అవును సార్ పాతి ఏళ్ల అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు కదా ఎగ్జాక్ట్లీ సార్ ఎగ్జాక్ట్లీ సార్ అక్కడ మీ అన్నయ్య నువ్వు కనిపించగా స్ట్రీట్ లైట్ కింద ఫ్లాష్ లైట్ పెట్టి వెతుకుతుంటే ఇక్కడ టిఫిన్ చేస్తావు నువ్వు నేనే అంటే నువ్వు యా పండు మరి లడ్డు ఇంకా దొరకలేదు అన్నమాట ఏరా టిఫిన్కి వెళ్ళినప్పుడు నేను లేపచ్చు కదరా రేపు గ్యారంటీగా లేపుతానే రే అంజలి కోసం దూరం రావడం రావడమసరా ఎవరు కొత్తమ కోసం ఉంటా పదతరా నీకు గోర్ పట్టట్లేదే అలా కొత్తమ నువ్వు ను మాట్లాడి నాయసం వల్ల ఆదేశం వల్ల నాలజిస్తా నేరసం వల్ల ఇక్కడ కౌంటర్ లేదు ను వెయ్యాలి మేము వినాలిరా సంపకు నడు కుడికారు కూడా స్వతంత్రం నీ ఓం కేసవాయస్మః ఓం నారాయణాయస్మః ఓం మాధవాయస్మః ఓం గోవిందాయ నమః ఓం విష్ణువే నమః ఓం మధుసూదనాయ నమః ఓం శ్రీ విక్రమాయ నమః రతౌడనికి మినిమం 2 అవర్స్ పడుతుంది

పూర్వము నైమిసారణ్య ముందు సౌనికాది మహర్షులందరూ కూడా పరివేష్టితులై ఉండగా వారి గురువు గారైనటువంటి సూత మహర్షికి నమస్కరించి అయ్యా ఈ కలయుగం ప్రవేశానంతరము మానవులందరూ కూడా పడే ఇక్కట్లు వారి యొక్క సమస్యలు వారు పడే పాపములన్నింటినీ కూడా పరిహారం అయ్యే మార్గం ఏదైనా ఉంటే సరిపోండి అని చెప్పి ఆ యొక్క సూత మహర్షికి నమస్కరిస్తూ అడిగారట సౌనికా మహర్షులందరూ

చూడండి చూడండి అందరూ స్మైల్ కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి సో కాలం పెట్టి ఆయన కొంచెం వెనక్కి ఇంకా ఎక్కడికి రా సరేలేండి అక్కడే నించొని అందరూ ఏంటి ఆ అనా అన్న ఒక్క నిమిషం ఇటు వచ్చి నిల్చొని ఫోటో తీస్తాను రే ఈ క్రియేటివ్ జాబ్స్ నీకు ఎందుకురా ఫోటో తీసుకురాని కూడా బట్టి రండి ప్లీజ్ సరే ఆ అందరూ స్మైల్ ఆహా ఓకే చూసారా ఎంత బాగా తీశాడు అది సరే కాని ఈ కెమెరా ఇలా తిరిగేసి కాకుండా స్ట్రెయిట్ గా తీసుంటే ఇంకా బాగుంటుంది రండి ఇది స్వామివారి కోనేరు మనసులో ఏదైనా కోరుకుని ఇందులో డబ్బులు వేస్తే అనుకున్నది జరుగుతుంది నీళ్ళల్లో డబ్బులు వేస్తే మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుందండి పాలల్లో పంచదార వేస్తేనే తీదనం ఎందుకు వస్తుందండి ఉప్పేస్తే ఎందుకు విరిగిపోతుంది కొన్నింటి కారణాలు ఉండవండి నమ్మాలంతే ఇందులో డబ్బులు వేస్తే మనసులో అనుకున్న జరుగుతుందంట తెలుసా నమ్మకం లేదన్నారు మరి పదివేలు వేసారేంటి ఇప్పటికీ నమ్మకం లేదు కానీ నా కూతురు ఏదో కోరుకుంది అది అనుకున్నది జరగాలని వేశానంతే పంతులు గారు నా కూతురు దేవుణ్ణి నమ్ముతుంది నేను దాని నమ్మకాన్ని ఏంట్రై వెయిటింగ్ నేను ఎలాగైలా మేనేజ్ చేసే పాత్ర పక్క తీసుకెళ్తాను ఈ లోపల నువ్వు తనతో మాట్లాడు వాళ్ళని సపేట్ చేస్తే తప్ప నేను మాట్లాడాను అనుకుంటే నేను మాట్లాడుకుంటూ ఉండడమే నేను పెట్రోల్ కూడా ఇచ్చిన వస్తారా ఓకేనా నేను ఇక్కడ వెయిట్ చేస్తానా వీలుంటే డైరెక్ట్ వెళ్ళిపోరా సారీ ఎయిట్ చేస్తారా స్టైల్ గాజు ఒక్క గుండ నే పోలీసు వాడిని కద్దా కాకి నాట కిడ్డి నే కాకి వాడిని కద్దా దొరికేసావు ఏంటండే నీకు బ్రదర్ ఉన్నాడు రైట్ ఉన్నాడు వడచూ నీలాగా ఉంటాడు రైట్ ఉంటాడు పాతికేళ్ల క్రితం అనవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు రైట్ విడిపోయి అయితే అయితే ఏంట్రా నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటాడో ఎంత తింటాడో తలవకుండా తినేస్తాడ్రా అన్నయ్య నేనే అంటే నువ్వు పండు ఎప్పుడు నువ్వే కనపడతావే పండు ఆ లడ్డు గాడు ఎందుకని నాకు కనపడ్డు ఈ ప్రశ్నకి మీకు సమాధానం కావాలా ఎప్పుడే ఇక్కడ ఏ క్షణంలోనే కావాలి ఎవరు ఫస్ట్ గారు వేసుకో యా ఎవడరా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది రెండు రోజుల నుంచి ఇదే సొక్క తిరుగుతున్నా నువ్వు నన్నే గుర్తుపట్ల పోయి ఇంకా దొంగలనే పట్టుకుంటావు అయినా నాకు తెలియక అడుగుతాను రా పుష్కరాల కాడు ఉన్నారు రాజమండ్రి వెళ్తాడు కానీ అన్వరం వస్తాడా అసలు నాలాంటి ఒక్కన గంటానికే అసహ్యంగా ఉంటది ఇద్దరు నాడు నాకు అంటాడు రా మరి లడ్డు నీకు దొరకడు ఎందుకంటే ఆడ అసలు లేడు కాబట్టి నువ్వు పోనీ నువ్వు అరిచినందుకు ఆగల ఇలా అరిస్తే ఎవరు ఆగరు అని చెప్పడానికి ఆగం ఇంక నువ్వు దిన ఈరోజు మనకు ఎలా ఉందో చూద్దాం మేష రాశి ఈ రాశి వారికి ఈ రోజు అంతగా కలిసి రాదు దైనందిన జీవితంలో ఊహించని ఎదురు దెబ్బలు తగులుతాయి నువ్వేమైపోయావని రెండు రోజులు మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా మరి రిషి అన్నవరం వెళ్ళొచ్చాడు వచ్చేసాడా చూడరా నువ్వు వచ్చేసావని నాన్నగారు ఎంత సంతోషపడుతున్నారో ఇది సంతోషం కాదే బాధ ఎలా అన్నవరం వెళ్ళిన వాడివి అక్కడ ఏదైనా పూల కొట్టు ఫోటోలు షాప్ పెట్టుకుని ఉండిపోక మళ్ళీ ఎందుకు వచ్చావు మీరు ఇలా మాట్లాడితే వాడి కోప వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాడు నాకు అంత అదృష్టం కూడానా అసలు అన్నవరం ఎందుకు వెళ్ళవరా పండుగ పరీక్షలు బాగా రాస్తే అన్నవరం వస్తాను మొక్కున్నాడు అందుకే పాస్ అయ్యాడా లేదు మరి ఎందుకు వెళ్ళారు రాస్తే మొక్కున్నాడు కానీ పాస్ అయితే మొక్కలేదుగా అందుకే వచ్చాం ఇది బాగుందిరా అయ్యో ఇందులో నావి కాళ్ళే ఉన్నాయి తలకే లేదేంటండి ఫోటో అంటే అంతే ఎవరికి ఏమంటే అవే వస్తాయి అంతేగాని మీకు ఫోటోలు తీయడం రాదని మాత్రం ఒప్పుకోరు నువ్వు మరి వాడు బానే తీసాడు ఏది నన్ను చూడండి కనీసం నావి కాళ్ళైనా ఉన్నాయి మీరు మనిషే లేదత్తయ్యా అవును నేను లేనేంట్రా అప్పుడు నువ్వు పూజలో ఉన్నావు కదే మరి నువ్వు లేవేంట్రా ఫోటోలు తీసిందే నేను నేను ఎలా ఉంటానే చంపేస్తున్నా ఏంటి నాకేమైనా సంబంధాలు చూస్తున్నా అదొకటే తక్కువ నేను అనవరంలో తీసిన ఫోటోలు వచ్చాయి చూడండి ఫోటోలు వచ్చాయి సార్ అందులో మేము వచ్చామని డాడీ అలా కాదు మానేసి ఎదుకుంటుంటే డౌట్ వచ్చి అడిగాను ఏంటండి ఈ ఫోటో నల్లగా ఉంది చేసి చూడడం మాకు అనిపిస్తుంది